హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక చిన్న కథ తెలుసుకుందామా? ఆ కథ పేరు అదృష్టం ఎందుకని అందరినీ వరించదు. ఒక వయోవృద్ధుడు ఒక పెద్ద కట్టెల మోపును అతి కష్టం మీద తలపై మోస్తూ నిదానంగా నడిచొస్తున్నాడు. ఎదురుగా ఆ దేశపు మహారాజు గుర్రం మీద వచ్చాడు. దయాగుణము దానగుణము ఉన్నటువంటి ఆ రాజు ఆ వృద్ధుని కష్టాన్ని చూసి, తాత, అదిగో ఆ కనిపిస్తున్న మంచి గంధపు చెట్లు గల అడవంతా ఇక నుండి నీ సొంతం. ఇందులో 200కు పైగా మంచి గంధపు చెట్లు ఉన్నాయి. వాటితో ఆనందంగా జీవించు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఓ నెల గడిచాక అదే దారి వెంట రాజు వస్తూ ఉండగా ఎదురుగా అదే వృద్ధుడు తల మీద పెద్ద బొగ్గుల బస్తా. మహారాజు, ఏమిటి తాత బొగ్గుల బస్తా మోసుకొస్తున్నావు అని అడగగా వృద్ధుడు, మహారాజా, మొదట కట్టెలు కొట్టుకుంటూ బ్రతికాను. అప్పుడు ఒక్క పూటే కడుపు నిండేది. మీరు 200 చెట్లు గల అడవిని నా సొంతం చేశారు. వెంటనే ఆ చెట్లన్నీ నరికి తగలబెట్టి బొగ్గులు చేశాను. ఇప్పుడు బొగ్గుల వ్యాపారంలో 3 పూటల భోజనం చేస్తూ ఆనందంగా కాలం గడుపుతున్నాను అన్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే, అదృష్టం అందరినీ వరిస్తుంది, కానీ దాన్ని ఎంతమంది ఏ విధంగా కాపాడుకోగలుగుతున్నారనే దాంట్లోనే అసలు కిటుకు ఉంది. నిజమే కదండి? ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.